ఒక్కసారి ఒక స్పా స్పార్క్ లాగా what is the best moment in your family life అంటే సడన్గా గుర్తొచ్చేది ఏంటి శ్రీకాంత్ నీకు?
ప్రతి మూమెంట్ చాలా ఉంటాయి భయ్యా. అంటే మేము
సడన్గా ఇది బెస్ట్ నాకు కెరీర్లో, నా ఫ్యామిలీ లైఫ్ అనగానే ఏంటి గుర్తొస్తుంది?
నా వైఫ్ని మేము మ్యారేజ్ చేసుకోవడం కానీ ఇంకా అంతకంటే ఏముంటుంది అంటే అర్థం చేసుకునే వాళ్ళు దొరకడం అనేది చాలా కష్టం ఒక రకంగా.
అంతేనా?
అర్థం చేసుకోవడం, ఇంకోటి నేను అర్థం అంటే బాండింగ్ అనేది ఒకళ్ళ మధ్య ఉంటేనే కాదు, ఇద్దరు ఉంటేనే నీకు లైఫ్ చక్కగా వెళ్తుంది అనేది నా ఉద్దేశం. బట్ నాకు ఫ్యామిలీ అనగానే చక్కగా గుర్తొచ్చిందంటే నాకు హ్యాపీ లైఫ్ చాలా ఉన్నాయి. ఎందుకంటే ఇది పర్టికులర్గా ఇది అనేది నేను అది చెప్పను.
చెప్పలేవు.
ఎవ్రీడే ఇప్పుడు వెళ్తాం, చాలా హ్యాపీ మూమెంట్స్ ఉంటాయి కొన్ని. పిల్లలు పిల్లలతో సరదాగా గడపడాలు, బై రోడ్లో జర్నీసు, ఇవన్నీ చాలా మెమొరబుల్ ఇన్సిడెంట్స్ ఉంటాయి మాకు.
ఓకే,
బై రోడ్ వెళ్ళిపోతూ ఉంటాం సరదాగా.
అదేలే
ఇప్పుడైతే ఈ పెద్దోళ్ళు ఈడు వచ్చాడు కాబట్టి వాడో కారు నేనో కారు, మేము డ్రైవింగ్ ఇంట్రెస్ట్, ఆ డ్రైవింగ్తో చక్కగా అలా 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 టూర్లు వేస్తూ ఉంటాం సరదాగా.
అదే. బట్ అంటే నేను ఎందుకు నిన్న మాట అడిగానంటే, ఫర్ యంగ్స్టర్స్, నీ తర్వాత ఇండస్ట్రీలోకి వచ్చిన వాళ్ళు, ఓహో లైఫ్ ఇలా ఉంటుందన్నమాట, ఇలాగ అర్థం చేసుకోవాలి లైఫ్ని అనే ఒక చిన్నది ఏదైనా ఒక హింట్ అందడానికి.
అయ్యా నేను ఒకటి చెప్పినా, నేను అంత విడమర్చి ఎలా ఉండాలి ఎలా ఉండాలి అనేది మనం చెప్పినా కూడా కొంతమందికి అర్థం అవుతుంది. అంటే అంత ఎక్స్ప్లెయిన్ చేసే ఇది కూడా నాకు లేదు. నేను ఎలా ఉండాలో నాకు తెలుసు, నా నా లైఫ్ ఎలా సాగుతుందో అలా వెళ్ళిపోతుంది అంతే తప్పితే ఇది క్యాలిక్యులేట్ చేసుకొని మనం జీవించేది కాదు కదా ఈ లైఫ్.
అఫ్కోర్స్ అలా ఉంటావు. అవును,
ఓ ఇలా ఉంటేనే బాగుంటుందేమో అనేది కాదు. అది సిచ్యువేషన్స్, సిచ్యువేషన్ ఎలా తీసుకెళ్తుంది అనేది దాని మీద ఉంటుంది. కొన్ని కొన్ని ఏంటంటే వైఫ్ అండ్ హస్బెండ్ ఎప్పుడైతే మ్యారేజ్ జరిగిందో కొంచెం, అంటే ఇప్పుడున్న జనరేషన్ నాకు తెలిసింది ఏంటంటే కొంచెం ఈగోస్ కొంతమందికి, నువ్వా నేనా అనే టైప్ ఆఫ్లో కొంతమంది ఉండొచ్చు. కానీ అర్థం చేసుకుని ఒకళ్ళు డౌన్ అయ్యి ఒకళ్ళు ఒక ఒకసారి ఒకసారి వాళ్ళు రైజ్ అయినా ఒకసారి మనం ఇదైనా ఎవరిది కరెక్ట్ అనేది సైలెంట్గా ఉండటం బెటర్. అలా అయితే రెండు బ్యాలెన్స్ బ్యాలెన్స్ చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్ లైఫ్లో.
బ్యాలెన్స్. అవును,
అది నేను నేను అర్థం నేను అర్థం చేసుకున్న ఇది. అంతే తప్పితే ఇలాగుంటేనే ఇది లైఫ్ బాగుంటుంది అనేది ఎవ్వరు కూడా ఈ ఫ్యామిలీ లైఫ్ని జడ్జ్ చేయలేడు. అంతే, ఎవరి లైఫ్ అది.
అంతేలే.
ఇప్పుడు ఎంతోమంది ఒకళ్ళు ఇద్దరు ముగ్గురు డైవర్స్ అవుతాం అట్లా జరుగుతున్నాయి భయ్య.
బట్ అలాంటి సిచ్యువేషన్స్ ఎట్లాగా?
అవన్నీ ఆ సిచ్యువేషన్స్ అంటే వాళ్ళ అండర్స్టాండింగ్స్, వాళ్ళ లైఫ్ లాంగ్ కలిసి మేము ఉండలేమురా బాబు అనుకున్న వాళ్ళే కదా.
అవును
ఒకరికొకళ్ళు అర్థం ఒకరికొకళ్ళు ఎంత చేసుకున్న తర్వాత అన్నీ దిగమంగుకుని ఉండేవి ఇప్పుడు జనరేషన్ కాదు ఇది. ఇప్పుడు జనరేషన్ మారిపోయింది. ఇదివరకు లాగా ఈ సెంటిమెంట్స్ అని అయ్యి అని ఈ ఫీల్ అని అది అని ఏం లేదు. నా లైఫ్ నేను అంతే, that's it అనే టైప్లోనే ఎక్కువ వెళ్తుంది తప్పితే
అవును,
ఈ అది ఎలా ఎలా చెప్పాలో, ఎలా ఎక్స్ప్లెయిన్ చేయాలని కూడా తెలియదు. ఎందుకంటే ఒక్కొక్కళ్ళ లైఫ్ అందరూ కాదు కదా. ఇప్పుడు మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు అందరూ చాలామంది సెవెంటీ ఫైవ్ పర్సెంట్ బాగుంటున్నారు, ఎక్కడో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఇది జరుగుతుంది, దాని మీద హైలైట్ అవుతుంది తప్పితే.
అవును, ఆ మిస్అండర్స్టాండింగ్లు. అవును. బట్ మనకి సినిమా ఇండస్ట్రీలో కూడా ఈ మధ్య రోజుల్లో కొన్ని మ్యారేజెస్ ఫెయిల్ అవ్వడం.
సినిమా ఇండస్ట్రీ మీరు మొత్తం లెక్కేసుకుంటే మొత్తం సెవెంటీ ఫైవ్ పర్సెంట్ సక్సెస్గా
Hundred percent hundred percent seventy five percent success
ఉంటాయి, కొన్ని ఉంటాయి, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కొంతమంది కొన్ని ఉంటుంది. అంటే అంటే వాళ్ళల్లో అది కూడా ఎవరిని తప్పు పట్టడానికి లేదు. ఎందుకంటే వాళ్ళల్లో ఉన్న అండర్స్టాండింగ్స్ ఒకరికొకరు నిజంగా పడలేదనుకో, ఫస్ట్ మ్యారేజ్ చేసుకునే ముందు ఒక రకంగా ఉంటుంది, మ్యారేజ్ చేసుకున్న తర్వాత వాళ్ళ మెంటాలిటీస్ మారిపో, ఓ వాళ్ళు ఊహించుకోవచ్చు, ఓ మ్యారేజ్ అయితే కనుక ఇంత బాగుంటుందా, ఇంత లైఫ్ బాగుంటుందా అని. మ్యారేజ్ అయిన తర్వాత కామన్గా ఉండేపాటికి కామన్గా ఉండేపాటికి ఓ ఏమో ఇంతేనా ఇది ఏదోదో ఊహించుకున్నాం అని చెప్పేసి వాళ్ళల్లో మెంటాలిటీ మారిపోవచ్చు, అంతే కదా.
కామన్గా ఉండి చప్పగా ఉండి అదేలే. అంటే ఇద్దరు సెలబ్రిటీ స్టేటస్లో ఉన్నప్పుడే ప్రాబ్లం వస్తుంది మనకి. అభిమాన్ అని హిందీలో సినిమా కూడా వచ్చింది.
అలా సెలబ్రిటీస్ క్యాటరే కాదు భయ్యా, నేను బయట బయట వాళ్ళు ఎంతమంది విడిపోయారు బయట.
అవును,
ఇప్పుడు సెలబ్ వాళ్ళు సెలబ్రిటీలు కాదు, సెలబ్రిటీలు కాని వాళ్ళకి డైవర్స్ అవ్వట్లేదా?
ఎందుకు అవట్లేదు? ఫ్యామిలీ కోర్టులు ఎక్కువ ఉన్నాయి. ఫ్యామిలీ
ఎంతమంది నాకు తెలిసిన వాళ్ళు చాలామంది ఉన్నారు, మరి వాళ్ళు సెలబ్రిటీస్ కాదుగా, ఇంట్లో వాళ్ళు కుదిరిచిన సంబంధమే అది, అంతే కదా.
అదేలే. అవును
మ్యారేజ్ అరేంజ్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు కూడా విడిపోతున్నారు.
అవును, లవ్ మ్యారేజెస్ అనే కాకుండా
అరేంజ్డ్ మ్యారేజ్లో ఏంటంటే ఆడి గురించి ఇది ఈ అమ్మాయి తెలీదు, ఈ అమ్మాయి గురించి ఆడికి తెలియదు, అరేంజ్ మ్యారేజ్ చేసేసుకుంటున్నారు.
అవును,
చేసుకున్న తర్వాత ఇద్దరు మెంటాలిటీ కలదు,
అప్పుడు ఓపెన్ అవుతారు, మ్యాచ్ అవ్వదు,
అప్పుడు ఓపెన్ అవుతారు, ఒకరికొకరు మ్యాచ్ అవ్వదు. ఈ ఈవిడ ఊహల్లో ఒకళ్ళు ఒక ఒక రకంగా ఉంటుంది, ఆయన ఊహల్లో ఒక రకంగా ఉంటుంది.
రెండింటికి క్లాష్.
లైఫ్ అనేది ఇందు రెండింటికి క్లాష్. ఆ కొంచెం ఆపోజిట్ అయ్యేపాటికి ఓ నేను అనుకుంది ఇదే, ఇది ఇదే, ఇదేంటి అని ఒకటి ఉంటుంది.
ఎగ్జాక్ట్లీ.
నా భార్య చక్కగా శారీ కట్టుకుని పొద్దున్నే లెగిసి తులసి చుట్ట తిరుగుతూ చక్కటి ఇది వేసుకొని చక్కగా సుప్రభాతం పెట్టుకొని సుప్రభాతం పెట్టుకొని చక్కగా కాఫీ కాసి ఏమండి కాఫీ తాగి లెగవండి అని ఒక భర్త ఊహించుకుంటాడు, నాకు ఇటువంటి భార్య కావాలి చెప్తున్నా.
తులసి కోట చుట్టూరు పొగలు వస్తుంటే ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు సుప్రభాతం వస్తుంది.
ఇట్లా ఇప్పుడు రకరకాలు
భార్య కాదు కాదు, భర్తది బాగా చెప్పావు, భార్యది చెప్పు.
భర్త కాదు, భర్త నేను కాబట్టి మా ఇప్పుడు మన ఆలోచనలు చెప్తున్నా, వాళ్ళ ఆలోచనలు ఎలా ఉంటాయని వాళ్ళు చెప్పాలి.
మెర్సిడెస్ బెంజ్ మీద అలా వచ్చి దిగి.
వాళ్ళు వచ్చి ఎక్కడికన్నా చక్కగా ఇప్పుడు వీళ్ళు వీళ్ళే ఊహించుకుంటారు, భర్త వచ్చిన తర్వాత కొంచెం పాష్గా లైఫ్ కొంతమంది అలా ఊహించుకుంటారు. ఇప్పుడు భార్యను అలా ఊహించుకుంటారు, భర్తను ఏమనుకుంటారు, సరదాగా తిరుగుదాం, సినిమాలకు వెళ్దామనో లేకపోతే అక్కడికి వెళ్దామనో ఇక్కడికి వెళ్దామనో ఆ ఫీలింగ్స్ కొంత ఉంటారు, కొంతమంది ఉంటారు.
అవును
వీడు చూస్తే పొద్దున్న ఆఫీస్కి వెళ్తాడు, సాయంకాలం వస్తాడు, అలసిపోతాడు, పడుకుంటాడు.
ఈవిడికి ఏం ఉండదు, ఇంటి పనులు చేసుకోవడం ఈ చెప్తే ఇదేనా లైఫ్ అనే ఫీలింగ్ ఆవిడకి ఉంటుంది. అప్పుడు ఇద్దరి మధ్య క్లాష్ అయిపోతుంది మ్యాటర్.
అవును, అలా సినిమాలు కూడా చాలా బాగా ఆడాయి అలాంటి సబ్జెక్టుల మీద వచ్చిన సినిమాలన్నీ కూడా, ఎందుకంటే ఐడెంటిఫికేషన్.
అదే అదే ఎక్కడ ఇక్కడ నుంచి వాళ్ళు చేస్తారు, రియల్గా జరిగే ఇన్సిడెంట్ని బట్టే కదా సినిమా వాళ్ళు కూడా ఎక్కువ తీశారు.
ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు coming to your second chapter.